Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel TravelWithUshakiran. So ఈ రోజు మనం ఉన్నాం Vietnam లో డే 2 అనమాట. సో లేవగానే మనం అయితే హోటల్ చెక్అవుట్ చేసేసాము, ఎందుకంటే ఇక్కడ 12కి చెక్అవుట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ Ho chi mnh లో ఉన్న ప్లేసెస్ అన్ని తిరిగి నైట్ 1 o'clock కి మనము బస్సు ఉంది, డలక్కి వెళ్ళిపోతాం అనమాట. 7 అవర్స్ జర్నీ పడుతుంది Ho chi mnh నుండి డలక్కి. అండ్ 1000 రూపీస్ తీసుకున్నారు. మేము ఎక్కడైతే హోటల్లో ఉన్నామో ఆ హోటల్ ఓనరే మాకు సజెస్ట్ చేశాడనమాట. చూడండి, ఈ ఫువాంగ్ అన్నమాట. ఈ ఫువాంగ్ బస్ లైన్స్ వాళ్ళు మనకి మన హోటల్ నుండి పిక్ చేసుకుంటారు. ఇక్కడ నుండి డలట్ కి బస్సు స్లీపర్ 1000 రూపీస్ అన్నమాట. మళ్ళీ అక్కడ నుండి డలట్ లో మన హోటల్ కూడా డ్రాప్ చేస్తారనమాట. బాగుంది కదా. దానికంటే ముందు ఇవాళ Ho chi mnh లో మొత్తం ప్లేసెస్ అన్ని కవర్ చేసి ఈ వ్లాగ్ లో నేను చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో Ho chi mnh లో ఇవాళ డే 2 అనమాట. ఫస్ట్ సెంట్రల్ పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాము. మన బ్రూవిన్ స్ట్రీట్ నుండి ఇది వచ్చేసి 1.5 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ ఏంటంటే లోపలంతా షాపింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి నచ్చిన వాళ్ళకి, మనకి ఇష్టమైన వాళ్ళకి, ఫ్యామిలీకి ఇక్కడ నుండి మనం లెటర్ రాయొచ్చు అనమాట. అది 1 మంత్లో మనకి డెస్టినేషన్ రీచ్ అయిపోతుంది. నా చిన్నప్పుడు బహుశా నేను 3వ తరగతి 2వ తరగతిలో ఉన్నప్పుడు మా నాన్నమ్మకు ఉత్తరాలు రాసేదాన్ని. ఎక్కడి నుండి? కాకినాడ నుండి విజయవాడకి. మా నాన్నమ్మ కూడా అక్కడి నుండి నాకు కాకినాడకి ఉత్తరాలు రాసేది. ఆ రోజులు గుర్తొస్తున్నాయి ఇవి చూస్తుంటే. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కొంటున్నారనమాట. మొత్తం గ్రీటింగ్ కార్డ్సే 5000 నుండి 1 lakh వరకు ఉన్నాయి Vietnam డాంగ్స్ అనమాట. ఒక 1 రూపీ వచ్చేసి 300 డాంగ్స్ కదా. ఇక్కడ పెన్స్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూర్చొని లెటర్ రాయాలి. నేనైతే లెటర్ రాశాను. ఇప్పుడు దీనికి నేను అక్కడికి వెళ్ళి స్టాంప్ తీసుకుంటాను. 30,000 అనమాట స్టాంప్కి. సో చూద్దాం how it will work out. ఇక్కడ ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క స్టాంప్స్ ఉన్నాయన్నమాట, దాన్ని బట్టి రేట్స్ ఉన్నాయి. నాకైతే ఇన్ని స్టాంప్స్ ఇచ్చింది. సో మనమైతే Ho chi mnh లో పోస్ట్ ఆఫీస్కి వచ్చామన్నమాట. సో సెంట్రల్ పోస్ట్ ఆఫీస్కి ఇక్కడైతే ఈ కార్డ్ పర్చేస్ చేశాను. 20 రూపీస్, అంటే వీళ్ళ దాంట్లో 7,000 అనమాట. సో దీంట్లో అయితే ఒక లెటర్ రాశాను మా ప్రిన్స్కి, ఇండియాలో తన అడ్రస్కి హ్యాపీ బర్త్డే నోట్ అడ్వాన్స్గా రాసి ఇచ్చాను అనమాట. ఇప్పుడు నేను అక్కడ స్టాంప్ తీసుకుంటాను, 30,000 అంట స్టాంప్కి. సో ఓవరాల్గా నేను ఈ లెటర్ ఇండియాకి పోస్ట్ చేయడానికి 116 రూపాయలు అయితే అవుతుంది. సో చూద్దాం ఇది ఇండియా వెళ్తుందో లేదో, ప్రిన్స్కి అడ్వాన్స్ విషెస్ ఈ కార్డ్ చెప్తుందో లేదో చూద్దాం, ఓకేనా? ఇది చూడండి, పోస్ట్ ఆఫీస్ ఆపోజిట్ లోనే ఉంటదన్నమాట. ఇది క్యాథడ్రల్ చర్చ్. ఇప్పుడైతే ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది క్లోజ్ లో ఉంది, లేదంటే లోపలికి వెళ్ళి చూపించేదాన్ని. చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా.
ఇక్కడ Vietnam స్ట్రీట్ ఫుడ్ అన్నమాట. బనానాతో చేస్తారు చూడండి. ఇది మొత్తం లోపల బనానా, దీన్ని బాగా అనగొట్టేసి అప్పడంలాగా ఇలా వేపుతున్నారు ఈయన. 60 రూపాయలంట. వాళ్ళ దాంట్లో 20,000 వియత్నామీ డాంగ్స్. ఇలా కాల్చుతున్నారు బొగ్గుల మీద. మేబీ మైదా పిండితో చేస్తున్నట్టున్నారు. ఇప్పుడైతే మనము Ho chi mnh సిటీలో పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉందన్నమాట బుక్ స్ట్రీట్, దీంట్లోకి వచ్చాము. సో ఇక్కడ చాలా బుక్స్ అమ్ముతున్నారు. ఇక్కడ సిగరెట్స్ not allowed అంట. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో ఈ స్ట్రీట్ మొత్తం. మొత్తం ఇవన్నీ బుక్స్ అమ్ముతున్నారు. మొత్తం ఈ స్ట్రీట్ అంతా బుక్సే. ఇక్కడ వెహికల్స్ అయితే లోపలికి అలౌ లేదు, ఓన్లీ బై వాక్ వెళ్ళాలి.
మనం 300 ఇండియన్ రూపీస్ ఇస్తే మనకి ఫోటో తీసుకొని స్కెచ్ చేసి ఇస్తున్నాడు, సూపర్ వేస్తున్నాడు. సో ఇది వచ్చేసి ఇండిపెండెంట్ ప్యాలెస్ అనమాట. మన బ్రూవిన్ స్ట్రీట్ నుండి 2 కిలోమీటర్స్ ఉంది. ఇద్దరికి కలిపి 1000 ఇండియన్ రూపీస్ అవుతుంది గైడ్తో కలిపి అంట టికెట్స్కి. సో లోపల ఏదో బోరింగ్ ఉంటదేమో అనేసి వెళ్ళలేదు.
Vietnam లో చిల్లర పప్పులు స్టఫ్ అనుకుంటాయి వడియాలు అవిని. చూడండి ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా ఉన్నాయి. మామిడికాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. అందులో కారాలు.
నెక్స్ట్ ఇది వచ్చేసి బైటెక్స్కో టవర్ అనమాట. పైన అబ్జర్వేటరీ డెక్ కూడా ఉంటది, డబ్బులు ఇచ్చి ఎక్కొచ్చు, అంత సిటీ కనబడుతుంది.
ఇప్పుడు మనం బ్యూటిఫుల్ కేఫ్కి వచ్చామన్నమాట. బ్రూవిన్ స్ట్రీట్ నుండి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఓసిస్ కేఫ్కి వచ్చాము. సో లొకేషన్స్, అంబియన్స్ అయితే సూపర్ ఉంటాయి. చూద్దాం పదండి ఎట్లా ఉందో. కేఫ్లో రేట్స్ ఎట్లా ఉన్నాయో చూపిస్తాను. బట్ లొకేషన్ మాత్రం పిచ్చి పీక్స్. వావ్, చూడండి కేఫ్ ఎట్లా ఉందో. ఇదిగో ఈ చేపల మధ్యలో కూర్చొని చైర్స్ వేశారు. ఇట్లా కూర్చొని తినడమే ఏమన్నా ఆర్డర్ చెప్తే.
Ho chi mnh సిటీలో ఈ కేఫ్ చాలా ఫేమస్ అనమాట. అంబియన్స్ కూడా అంతే గ్రేట్ఫుల్గా ఉంటది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కపుల్స్కి పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. మంచి రొమాంటిక్గా ఉంది.
హోటల్కి రాగానే మనకైతే ఇవి ఫ్రీగా ఇచ్చారనమాట. చూడండి ఇది టీ అంట, ఇందులో ఇది వేసుకొని తాగాలి.
లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రాగానే టీ కూడా ఇచ్చారు ఫ్రీగాని. మనం ఒక 1 lakh పెట్టి ఏమన్నా ఆర్డర్ పెట్టామంటే Vietnam డాంగ్స్తో, సో ఈ లొకేషన్ని పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. Vietnam లో ఎక్కువగా కుక్కల్ని తింటూ ఉంటారనమాట. వీడి కుక్కను పట్టుకునే తీరు చూస్తుంటే నాకు భయం వేస్తుంది. దేవుడా అస్సలు అట్లా అవ్వకూడదు, పెంచుకునేది అయ్యి ఉండాలి. ఇంకక్కడ నుండి ఇంకో బ్యూటిఫుల్ కేఫ్కి అయితే వచ్చేసాము. దాని నేమ్ వచ్చేసి మెయిన్ తావో కేఫ్ అనమాట. అప్పుడే క్రిస్మస్ సెట్టింగ్స్ అయితే వేసేసారు. నాకైతే ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది అన్న ఫీల్ అయితే వస్తుంది. క్రిస్మస్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. లోపల అంబియన్స్ అయితే పిచ్చి పీక్స్.
Ho chi mnh సిటీలో బాగా మనకి ఎక్కువ కేవ్స్ని బాగా ముస్తాబ్ చేసి పెట్టారనమాట. చూడడానికి చాలా అట్రాక్టివ్గా, రొమాంటిక్గా ఉన్నాయి. క్రిస్మస్ వచ్చే ముందు డెకరేషన్ కనబడుతుంది చూడండి మన సిటీస్లో, అలాగుంది. అలా చేశారు మొత్తం కేవ్స్ని. మేమైతే ఏం ఆర్డర్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ముందు మేము వెళ్ళిన కేఫ్లో ఫుల్గా ఆర్డర్ చేసి కాఫీ అవి తాగాము. ఇంకా అందుకే ఇక్కడ జస్ట్ ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చేసామన్నమాట. మనల్ని ఎవ్వరు ఏమనరు, మోమాట పడాల్సిన అవసరం కూడా లేదు. ఏమైనా కొన్నా కొనకపోయినా కూడా చక్కగా వీడియోస్ ఫొటోస్ తీసుకొని రండి ఇక్కడికి వెళ్తే కనుక. ఈ Ho chi mnh సిటీలో మేము ఎటు నుండి వెళ్ళినా సరే రోడ్ల మీద ఇలా కుక్కల్ని వేసుకొని తీసుకొని వెళ్తున్నారు. ఇవి పెంచుకునే కుక్కలు అనమాట. సో ఇలా చూడండి, వీటిని కూడా ఎలా తీసుకెళ్తున్నారు, ఎంత క్యూట్గా వాటిని కట్టేసి ఇవి ఎంత ఎంజాయ్ చేస్తున్నాయో అసలు వాళ్ళ ఓనర్ తీసుకెళ్తుంటే. నాకైతే ఎక్కడో భయం, ఎందుకంటే Vietnam లో కుక్కల్ని వండేసుకుంటారు కదా, అట్లా చేసేస్తారేమో అని భయం వేస్తుంది. ఇవేంటో అనుకుంటున్నారా? చిట్టి చిట్టి కోడి పిల్లలు అనమాట. బొచ్చు పీకేసి వీటిని డైరెక్ట్ నూనెలో వేపేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఎండిపోయిన చేపలు అనమాట. ఎండు చేపలు రకరకాలన్నమాట. మీరు చూడండి, ఇవి ఎండిపోయిన కప్పలు అనమాట. చిన్ని చిన్ని కప్ప పిల్లలు అండ్ ఎండిన చేపలు ఉన్నాయి రకరకాలు. ఇవన్నీ అక్కడికక్కడే ఫ్రెష్గా వేపేసి ఇస్తారనమాట.
సో మనం రెడ్ వైన్ చూసాము, రోజ్ వైన్ చూసాము, వైట్ వైన్ చూసాము, బట్ Snake wine చూస్తున్నాము. అది కూడా పబ్లిక్ లో పెట్టి అమ్మేస్తున్నారు. Vietnam వాళ్ళు దీన్ని బాగా తాగుతారనమాట. రోజు కొంచెం కొంచెం తాగితే మెడిసిన్ వాల్యూస్ ఇందులో చాలా ఉన్నాయన్నమాట. 1000 రూపాయలు అనమాట ఒక చిన్న బాటిల్. బేరమాడితే తక్కువకి ఇస్తారు, 500 700 కూడా ఇచ్చేస్తారు. నాగుపాము ఎలా పడగిప్పుందో చూడండి, అసలు చూస్తుంటేనే భయం వేసేస్తుంది అసలు. చూడండి తేలు, ఇదిగో మొత్తం తేలుంది ఇందులో. ఏవో రకరకాల పాములు వేశారు ఇందులో. ఇది చూడండి, ఇందులో నాగుపాము ఉంది అండ్ తేలుంది. అయ్యి బాబోయ్, చూస్తుంటేనే భయం వేసేస్తుంది నాకైతే. చూడండి అసలు నాగుపాము పడగని ఎలా ఫిక్స్ చేశారో చూడండి ఇందులో. అసలు చూడండి, చూస్తే భయం వేస్తుంది కదా. ఇంకా ఈ బాటిల్ కొనుక్కొని మూత తీసి దబ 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 తాగడమే, బలం బలం వచ్చేస్తుంది అనమాట. Vietnam వాళ్ళు అందుకే ఎంత బలంగా అందంగా ఉంటారు.
దీన్ని సోయ్ అంటారనమాట Vietnam వాళ్ళు. చూడండి రకరకాల కలర్స్లో ఉంది రైస్, స్టిక్కీ రైస్. ఇందులో కొబ్బరి, నువ్వులు, పల్లీలు, కర్రపెండలు అన్నీ కల్పిస్తున్నారు.
Vietnam రుచుల్లో భాగంగా మనం సోయ్ అంట మొత్తం అన్ని రకాల రైసులు కలర్ఫుల్ గా ఉన్నాయి. అందులో కొంచెం కోకోనట్ వేశారు. ఇప్పుడు ఇవైతే 50,000 డాంగ్స్ తీసుకున్నారు. మన ఇండియన్ రూపీస్ లో 166 రూపీస్ అనమాట. ఇది ఎలా ఉందో తిని చూద్దాం, టేస్ట్ చేద్దాం. సోయ్ అంట దీన్ని నేమ్ వచ్చేసి. బ్రౌన్ కలర్ రైస్ తిందాం ఫస్ట్. ఉట్టి అన్నం తిన్నట్టే ఉంది, మరి ఇది కలుపుకొని తినాలేమో. హెల్త్ చాలా మంచిది అంటే ఇది. ఏమేమి కలర్లు వేసారో తెలియదు. ఇవన్నీ కలిపితే చాలా బాగుంది. ఇవన్నీ కలుపుకొని తినాలి. చూడండి రకరకాల రైస్లు. బాగుంది బాగుంది, సూపర్ ఉంది. ఉట్టి అన్నం, ఈ అన్నం ఉట్టి తింటే ఉట్టిగా ఉంది, చప్ప చప్పగా. ఈ పైన కొబ్బరి, నువ్వులు ఇవన్నీ వేసారు. ఇవన్నీ కలుపుకొని తింటే సూపర్
సో నైట్ 10 PM అయిపోయింది. మనమైతే బైక్ రిటర్న్ చేసేసాము. మన పాస్పోర్ట్ మనకి ఇచ్చేసాడు. ఇంకా మన హోటల్ ఇదే బ్రూవిన్ స్ట్రీట్లో కదా, ఇక్కడికి వచ్చి లగేజ్ తీసుకొని మనము ఆ ఫోటో బస్ స్టాండ్కి వెళ్ళిపోయామన్నమాట. వెళ్తా వెళ్తా ఒకసారి ఈ బొమ్మల్ని మళ్ళీ చూసేసి వెళ్దామని లైన్ అంతా ఒక రౌండ్ వేసినాం. సో మార్నింగ్ బస్ బుక్ చేసుకున్నాం కదా డలట్కి, అక్కడ మనం ఫోటా బస్ లైన్ దగ్గరికి వెళ్ళిపోయాము. వాళ్ళు స్మాల్ వ్యాన్లో, మినీ వ్యాన్లో మనల్ని బస్ స్టాండ్కి తీసుకొచ్చారనమాట. ఇక్కడ నుండి స్లీపర్ పెద్ద బస్ వస్తుంది, అందులో ఎక్కితే మార్నింగ్ మనం 8 o'clock అలా డలట్ వెళ్ళిపోతాం. అక్కడ నుండి స్టేషన్ మన రూమ్కి వాళ్ళే హోటల్కి డ్రాప్ చేస్తారనమాట. ఆ మినీ వ్యాన్లో ఎక్కించుకొని మనల్ని ఇక్కడికి తీసుకొచ్చారు ఈ మెయిన్ బస్ స్టాండ్కి. ఇక్కడ నుండే మన బస్సెస్ అన్ని స్టార్ట్ అవుతాయి అనమాట, పెద్ద బస్సులు. ఇగో నైట్ 1 AM అయిపోయింది, మన బస్ వచ్చేసింది అనమాట. మన ఫోటా బస్సు 1000 రూపీస్ ఇది, 7 అవర్స్ జర్నీ. ఇంకో ఇందులో కింద లగేజ్ పెట్టుకోవాలి, పైన స్లీప్. ఈ Ho chi mnh city చూడాలంటే వన్ డే మస్తు ఎక్కువ. ఒకవేళ మీరు మెక్లాంగ్ డెల్టా అండ్ ఆ డ్యూన్స్ చూడాలంటే ఇంకొక వన్ డే పెట్టుకోవచ్చు. మేము ఆల్రెడీ బ్యాంకాక్ లో ఫ్లోటింగ్ మార్కెట్స్ చూసాం కాబట్టి మెక్లాంగ్ డెల్టా అవాయిడ్ చేసాము. దుబాయ్ లో డిజర్ట్ సఫారీ వెళ్ళాం కాబట్టి ఇక్కడ డ్యూన్స్ ట్రిప్ కూడా అవాయిడ్ చేసాం. ఇక్కడతో ఈ వీడియో అయితే అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.